మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం నేను గోవాలో ఉన్నాను. సో గత నాలుగు నెలల నుంచి గోవా టూరిజం పడిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. సో గతంలో గోవా ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని కూడా గ్రౌండ్ డౌన్లో పరిశీలించిన ఆదిత్య మనతో పాటు ఉన్నారు. ఆదిత్య కూడా అడుగుదాం, అసలు ఏంటి నిజంగానే టూరిజం పడిపోయిందా, వాస్తవాలు ఏంటి, ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ ఆదిత్య, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. హాయ్, నేను మీ ఆదిత్య యాంకర్. బాగున్నాను, చూసారు కదా.
ఎస్ ఎస్ ఎలా
ఆ టూ మంత్స్ అయితే గోవాలో బాగా అయితే ఎంజాయ్ చేశా.
ఎలా ఉంది అసలు గోవా ఏంటి?
గోవా అనేది మనకి లైఫ్లో ఒకసారి కంపల్సరీ ఇలాంటి ప్లేస్కి వచ్చి విజిట్ చేయాలి.
ఓకే
లైఫ్లో ఒక్కసారైనా చేయాలి. ఎందుకంటే మనకి వైజాగ్ కానీ కాకినాడ కానీ మన సైడ్ బీచెస్ ఉంటాయి, కానీ దానికి దీనికి క్లైమేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట.
సార్ మీరు అన్నారు వైజాగ్, కాకినాడ. సో మనం ఏ బీచ్కి వెళ్ళినా కానీ అంటే ఆ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఆ చుట్టుపక్కల విపరీతమైన ఉక్కపోత అయితే ఉంటుంది, చాలా స్ప్రెడ్ ఎక్కువ వస్తూ ఉంటుంది, ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది. కానీ డిఫరెంట్ వెదర్ అయితే ఇక్కడ ఉంది. ఏంటి ఈ గోవాలో ఇప్పుడు ఈ టైంలో నిజంగా చాలా కూల్గా ఉంది.
మనం
టైం వచ్చేసి మనకి ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది.
అవును, చల్ల గాలి చూసారు కదా.
ఎస్
అంటే మనకి వైజాగ్ అక్కడ మనం సైక్లోన్స్ ఎక్కువ చూస్తాం. ఇక్కడికి వచ్చేసరికి మనకి సైక్లోన్ అనేది ఎప్పుడో ఏదో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు, అంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అనమాట. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువే ఉండదు, జస్ట్ నాలుగు కార్లు తిరుగుతాయి.
చుట్టూ కొండలు, చెట్లు, ఈ మంచి గాలి, ఇదంతా నిజంగా గోవా వస్తే ఈ వెదర్ని అయితే కంపల్సరీ.
చాలా నా ఎలా వచ్చినా అలాగే ఉన్నా. చాలా ఇప్పుడు వరకు నాకు ఫీవర్ అనేది కానీ ఏం రాలే, మరి ఎందుకు నాకేం అర్థం కాలే. చాలా బాగున్నా, మీరు చూస్తున్నారు కదా నన్ను.
Yes right. So ప్రధానంగా ఈరోజు గోవా టూరిజం పడిపోయింది అంటున్నారు. దాదాపు మీరు టూ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. అసలు ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో? నిజంగానే టూరిజం పడిపోయిందా? మీరు గమనించింది ఏంటి అసలు?
టూరిజం టూరిజం పడిపోలేదు, కొంచెం అయితే తగ్గింది.
Okay
అంటే కుంభమేళా ఎఫెక్ట్ అవ్వచ్చు, అలాగే ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
okay
అంటే ఆ ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు వద్దాము, ఇప్పుడు ఏప్రిల్ మే జూన్ అనేది ఫుల్ రావచ్చు, ఎందుకంటే సెలవులు కూడా ఉంటుంది కదా.
okay
అలాగే కొంతమంది ఐపీఎల్ గేమ్స్, ఐపీఎల్ ఫేవర్ కూడా ఉంటుంది.
yes yes అవును.
ఇప్పుడు వస్తారు, ఇప్పుడు స్టార్ట్ అవుతారు, కొంచెమే తగ్గింది ఉండేవి
నాకు తెలిసి రెండు వేల నాలుగు రెండు వేల ఆ టైంలో ఒక ఐదు వేల రూములు మాత్రమే ఉండేవి.
అంతే.
అది రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేలాక దాదాపు డెబ్బై వేల రూములు ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి టూరిస్టుల కోసం అని చెప్పారు.
ప్రతి గల్లీలో కట్టేసే రిసార్ట్స్ అనేవి.
ఓకే
అలాగే తక్కువ రేటు, అంటే ఎవరైనా రండి మాకు బోల్డ్ ఉన్నాయి అన్నట్టు చూపిస్తున్నారు.
ఓకే
అలాగే ఒక సామెత కూడా ఉంది కదా, మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడద్ది అని చెప్పి.
తక్కువ అదేనే. ఓకే, ఎందుకంటే తక్కువ ఎక్కువ హోటల్స్ పెరిగిపోవటం వల్ల ఎవరికి సరైన బిజినెస్ లేదు.
అవును
సో అంతకుముందు కూడా ఏంటంటే ఫుడ్ హోటల్స్ తీసుకున్నాం అంటే రెస్టారెంట్స్ చాలా తక్కువ పరిమితిలోనే ఉండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ గల్లీలో చూసినా రెస్టారెంట్లు వచ్చేసాయి. కానీ ఆ బిజినెస్ అనేది డివైడ్ అయిపోతుంది దాన్ని బట్టి.
అంతే. మరి ఇప్పుడు ఒకే థియేటర్లో సినిమా ఇచ్చారనుకోండి, అది వంద రోజులు ఆడద్ది, ఎందుకంటే అదే థియేటర్ ఉంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే ప్రతి గల్లీలో ఒక థియేటర్ ఉంది. అప్పుడు ఏం చేస్తాడు వాడు, ఒక పది మంది ఉన్నారు అనుకో, ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్తాడు. మనం జనాలు లేరు అనుకుంటాం, జనాలు ఉన్నారు కానీ ఎక్కువ అయిపోయాయి హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ.
ఎస్, సో ముందుగా నేను ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నాను.
మీరు ఇంకోటి,
ఫ్లైట్ ఛార్జెస్ కూడా పెరిగిపోయాయి. అండ్ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ మన అనుకున్న లొకేషన్ వెళ్ళటానికి కూడా ట్యాక్సీ ఛార్జెస్ కూడా పెరిగిపోయాయి. దీని మీద చాలా పెద్ద ఎత్తున నెగిటివ్ కూడా బయట నడుస్తుంది. అంటే ట్యాక్సీ డ్రైవర్లు విపరీతంగా రేట్లు పెంచేశారు, డిమాండ్ చేస్తున్నారని చెప్పి కూడా వినిపిస్తున్న మాట.
అవును మా నేను కూడా ఫస్ట్లో అదే విన్నాను.
దీని గురించి ముందుగా మీరు ఏం చెప్తారు?
అంటే మనం ఫ్లైట్ అనేది మనం ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఫ్లైట్ అంటాం.
Flight, yes yes flight train ఏదో ఒకటి వస్తాం.
జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేసి చూసామనుకోండి, మనకి నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఉంటుంది. అదే వన్ వీక్ ముందు టెన్ డేస్ ముందు మన ప్లాన్ అనేది ఉందనుకోండి, అప్పుడు మనకి two thousand five hundred two thousand around three థౌజండ్లో దొరుకుద్ది ఫ్లైట్.
yes,
అలాగే ఇంకొకటి కూడా, ఇప్పుడు ఫ్లైట్ ఎక్కి దిగిపోతాం, దిగ్గానే ట్యాక్సీ దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే ఇక్కడ ఓలా ఊబర్ అనేవి లేవు, లోకల్ ఉంది.
ఏమి లేదు, లోకల్ ట్యాక్సీ అనేది ఆధారపడాలి.
వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అన్నారు. ఏమో అక్కడ నేను ఫ్లైట్ టికెట్ వచ్చేసాం అని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఒక డెసిషన్ తీసుకుంటుంది.
అంటే ఫ్లైట్ టికెట్ ఓకే,
ఓలాకి ఊబర్కి ఆల్రెడీ సైన్స్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే అది దాదాపు ఛాన్స్ లేదు అని అంటున్నారు. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఈ లోకల్ ట్యాక్సీ డ్రైవర్స్ని ఒక మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళకి స్ట్రిక్ట్గా రూల్స్ కూడా పా
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టే ట్యాక్సీ డ్రైవర్లు కానీ అలాగే రెస్టారెంట్స్ వాళ్ళు హోటల్స్ వాళ్ళకి చెప్పారు, మనం కొంచెం రేట్స్ అనేవి తగ్గిస్తే రావాల్సిన వాళ్ళు వస్తారు, ఆ మినిమం ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు ఏదైతే తగ్గిందో వాళ్ళు కూడా విజిట్ అవుతారు అని చెప్పి సీఎం ప్రమోద్ సావంత్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మీ అందరికీ ఇది తెలియంది ఏంటంటే, అంటే వ్యవస్థ బాగాలేదు, మనల్ని ఇక్కడున్న లోకల్స్ అది చేస్తున్నా ఇది చేస్తా అన్నారు కదా, ఆ దానికి కూడా చెప్పారనమాట. మనం అంటే ఇది విజిటింగ్ ప్లేస్ అనమాట, టూరిస్టులు చాలా ఏరియాల నుంచి వస్తారు, వాళ్ళు ఎంత అంటే మనం దురుసుగా ఇక్కడ ఏంటంటే డ్రింక్ అనేది చేస్తారు, ఎవరికైనా కొంచెం ఆల్కహాల్ అయితే మాట్లా అప్పుడు కూడా చాలా కంట్రోల్గా ఉండాలి. మన దానికి చెడ్డ అంటే చెడ్డ పేరు వస్తుంది గోవాకి. ఇప్పుడు ఏరియా వాళ్ళు వచ్చి ఇక్కడ నాశనం చేసినా పేరు వచ్చేది ఎవరికి?
గోవాలకు వస్తుంది.
గోవాకి. అది రాకూడదని చెప్పి అది మారుస్తున్నారు. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా జస్ట్ మనం ఫోన్ చేస్తే ఎయిట్ మినిట్స్లో మనకి మన దగ్గర పోలీస్ వస్తాడు.
ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా గోవాలో.
అది రీసెంట్గానే చేశారు, ఒక యాప్ కూడా ఉందన్నమాట.
Okay okay
అలాగే ఇక్కడ పోలీసులు మూడు విధాలు, ట్రాఫిక్ పోలీసు, అలాగే మెయిన్ పోలీసు, అలాగే పింక్ డ్రెస్లో ఉంటారు గర్ల్స్కి అనమాట, లేడీస్కి.
okay
ఇక్కడ వ్యవస్థ చాలా బాగుంటుంది. అలాగే
so okay done. So మన ట్రాన్స్పోర్ట్కి సంబంధించి మాట్లాడుకుంటే ఎంత ఉంటుంది బేసిక్గా కారు? ఒకవేళ కారు రెంట్ తీసుకోవాలంటే, బైక్ రెంట్ తీసుకోవాలంటే మినిమం ఎంత ఛార్జెస్ చేస్తారు మనకి
కారు అవునండి, ఇప్పుడు నలుగురు వచ్చారు అనుకోండి, స్విఫ్ట్ ఆ టైప్లో అనుకోండి, ఒక పన్నెండు వందల దగ్గర నుంచి రెండు వేల వరకు ఉంటుంది. ఎందుకంటే సీజన్ బట్టి.
సీజన్ బట్టి?
ఇప్పుడు లైట్ ఇప్పుడు సీజన్ కాదు అంటే తగ్గుతూ సీజన్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఏమంటే పదిహేను వందలు అట్లా చెప్తారు. ఒక పీక్ స్టేజ్ అనుకోండి మూడు వేలు కూడా ఉంటుంది, పీక్ స్టేజ్ బట్టి ఉంటుంది.
ఓకే. బైక్
బైక్ వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడైతే three fifty three, peak stage అయితే నైన్ హండ్రెడ్ కూడా అవుతుంది, nine hundred thousand కూడా ఉంటుంది.
okay per twenty four hours ఉంటుంది మనకి.
యా, అందుకనే మీరు చూసుకున్నట్టయితే మన ఛానల్లో మనం చాలా వీడియోలు అయితే చేసాం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా అదే రేట్లకి ఇవ్వడానికి మాట్లాడాం మన ఛానల్ ద్వారా.
Yes yes
అందుకని మీరు చూసే ప్రేక్షకులు కూడా చెప్పండి, మీరు ఎవరైనా వస్తారనుకుంటే మా ఛానల్లో వీడియోలు చూస్తే వాళ్ళ షాప్కి వెళ్తే వాళ్ళు ఎప్పుడు అప్పుడు ఏదైతే రేట్ చెప్పారో అదే రేట్కే ఇస్తారనమాట. ఆ Video చూపిస్తే
so right. So transporters అయితే చాలా క్లారిటీగా అయితే ఉన్నారు. అంటే మనం ముందు ఒక ప్లాన్తో ముందుకు రావాలి, ఆ తర్వాత మనకి ఇక్కడ ఏ ప్రాబ్లం లేకుండా మళ్ళీ ఎలా వచ్చో అలానే మనం వెనక్కి వెళ్తాం.
అంతే అంతే
తర్వాత రూమ్స్ రూమ్స్ వచ్చేలాక కూడా రూమ్ రెంట్లు నాకు తెలిసి పదిహేను వందలు వెయ్యి రూపాయల్లోనే మంచి హోటల్స్, మంచి ఏసీ రూము, స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయి.
అంతే అంతే.
సో రూమ్స్ పరిస్థితి తీసుకుంటే ఎలా ఉంటుంది ఇక్కడ రేట్లు కానీ కొంచెం లగ్జరీగా అంటే నాకు తెలిసి వెయ్యి రూపాయల నుంచి అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇక్కడ రూమ్స్ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నది ఫైవ్ ల్యాక్స్ వరకు.
నేను నమ్మలేదు నిజంగా, వీళ్ళు చూస్తే per day five lakhs pay చేసి ఆ రిసార్ట్స్లోనో లేకుంటే ఆ విల్లానో.
yeah అవును, విల్లాస్ ఉంటాయి.
Yes
మినిమం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కూడా వచ్చి ఉండొచ్చు. ఒక ఫైవ్ బెడ్రూమ్ అలా ఉంటాయి, ఫైవ్ బిహెచ్కే అలా టైప్ అనమాట.
okay
ఇప్పుడు ఏదైనా మన బడ్జెట్ సార్. ఇప్పుడు మనం బైక్ మీద తిరగాలనుకుంటే బైక్, కారు అంటే కారు, మన రిచ్నెస్ బట్టే ఉంటుంది, మన స్థోమత బట్టే ఉంటుంది. కానీ వచ్చేటప్పుడు ప్రాపర్ ప్లాన్ చేసుకుని వస్తే బాగుంటుంది.
ఓకే
ఇప్పుడు మీరు అన్నట్టు అప్పటికప్పుడు డిసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వస్తారు అంటే వెనకాల క్యాష్నోస్.
cash వస్తున్నారు.
యా, వాళ్ళు ఏంటంటే సైలెంట్గా వస్తారు, రెస్టారెంట్ దిగుతారు, వచ్చి క్యాష్నో ఆడతారు, సైలెంట్గా వెళ్ళిపోతారు. వాళ్ళకి బీచ్లో ఎంజాయ్ చేయాలి అని ఉండదు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ దీనికే వస్తున్నారు,
ఓన్లీ ఇప్పుడు వచ్చే గోవాకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ నోకే వస్తున్నారు.
క్యాష్నోకే వస్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు మీరు చూసుకున్నట్టయితే అక్కడ ఇవన్నీ ఎంట్రీస్ ఉంటాయి అన్నమాట.
ఎస్
వాళ్ళ గేట్ దగ్గర నుంచుంటే ఐదు వందల మంది, నాలుగు వందల మంది వెళ్తానే ఉంటారు, బోట్లు తిరుగుతూనే ఉంటాయి.
ఓకే ఓకే చూస్తున్న ఈ బోట్లన్నీ ఓకే
మీరు యా అవును, ఆ వాటి దగ్గరికి వెళ్ళి దింపేసి వెంట వెంటనే వెళ్తూ ఉంటారు. మినిమం అక్కడ ఒక డెబ్బై ఎనభై మంది పర్ టెన్ మినిట్స్కి <laughs> వెళ్తూనే ఉంటారు అనమాట.
ఓకే.
ఎంజాయ్ చేసేవాళ్ళు కొంతమంది అయితే దీనికి ఎడిక్ట్ అయిపోయి
అయితే మీరు అనేది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ మంది క్యాష్ ఆడి వెళ్ళిపోయే వాళ్ళే, కానీ ఇక్కడ మళ్ళీ ఒక రోజు ఉండి ఆ తర్వాత బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అనేది చాలా వరకు తగ్గిపోయింది.
క్యాష్నో అసలు పంజిమ్ అనేది రారు ఎక్కువ.
ఓకే.
అరంబల్, కలంగట్, బాగా, కండోలియం చాలా ఆ బీచెస్కి ఎక్కువ వెళ్తారు. లేదంటే ఇక్కడ వాస్కోడిగామా అటు సైడ్ ఎక్కువ ఉంటారు అనమాట.
ఎస్, ఫుడ్ విషయానికి వస్తే గోవాలో దొరకని ఫుడ్ అంటూ లేదు.
అవును,
అన్ని రాష్ట్రాల ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా రెస్టారెంట్స్ పెట్టేశారు.
మన తెలుగు వాళ్ళు నలభై రెస్టారెంట్లు ఉన్నాయండి ఇక్కడ.
సో
నలభై
కొత్త ఒక బాగా ఆ చుట్టుపక్కల
బాగా కలంగట్ ఈ ఆ చుట్టుపక్కలే నలభై రెస్టారెంట్లు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడ అస్సలు మిస్ అక్కర్లేదు.
ఓకే, మన ఫుడ్ కూడా ఎక్కడ మిస్ అవటానికి కూడా.
మన ఛానల్లోనే చేసాం మనం చాలా.
ఓకే. ఎస్.
ఎస్, మనం గోవాలో ఉన్నాం అనే పేరుకే తప్ప అన్నీ దొరుకుతాయి ఇక్కడ ఫుడ్కి.
ఓకే.
అలాగే పచ్చళ్ళు కూడా దొరుకుతాయి అనమాట. ఈ పంజింలోనే జేఎస్ కిచెన్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళ దగ్గర కూడా పచ్చళ్ళు పొళ్ళు సేమ్ మన ఆంధ్ర అండి.
ఆహా, ఓకే. ఆల్ మన మన టైప్ ఆఫ్ మొత్తం
వాళ్ళు విజయవాడ దగ్గర నుంచి వచ్చారు.
ఓకే.
తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు అసలు. ఒక రకంగా మీరు మ్యాడ్ సినిమా వచ్చింది కదా ఈరోజే రిలీజ్, ఆ సినిమాలో కూడా మొత్తం గోవాలోనే చేశారు.
ఓకే. ఎస్, అవును అవును. ఎస్, అవును.
మరి బ్యాంకాక్ వెళ్ళొచ్చుగా, అక్కడ ఎందుకు పెట్టలేదు? గోవా అనేది ఒక ఎమోషన్, దగ్గరగా ఉంటుంది, ఎంజాయ్ చేయటానికి బాగుంటుంది.
ఎస్. సో మీరు క్యాష్నో గురించి చెప్పారు కాబట్టి ఇంకో ప్రశ్న కూడా ఉంది.
యా,
చాలా వరకు ఇప్పుడు సింగపూరు, పటాయి, ల్యాండ్, థాయిలాండ్, నేపాల్ అలా వెళ్తున్నారని చెప్పి కూడా వినిపిస్తున్నమాట. అంటే ఇక్కడ నుంచి చూసుకున్నాం అంటే ఈ ఖర్చులు ఇవన్నీ చూసుకున్నాం అంటే అక్కడే దగ్గర చాలా తక్కువ ఖర్చుల్లో ఖర్చులు అయిపోతుందని చెప్పి కూడా.
అది రూమర్ అండి. ఇప్పుడు బ్యాంకాక్, థాయిలాండ్ వెళ్తారు, అది వన్ టైం విజిట్. అలాగే అక్కడ ఏంటంటే రీసెంట్గా మనం చూసుకోవచ్చు, అక్కడ వెళ్ళే వాళ్ళు వేరే ఆలోచనతో వెళ్తారు, అవునా కదా?
ఎస్, అవును.
నైంటీ పర్సెంట్ అక్కడ లీగల్ కాబట్టి అక్కడ దానికి నైంటీ పర్సెంట్ వెళ్ళేది. అందుకే మన గోవా అయినా బ్యాంకాక్ అయినా డిఫరెన్స్ అదే. ఇక్కడ దొరకదు అక్కడ దొరుకుద్ది అనే టైపే తప్ప గోవా అనేది మెయిన్ ఎమోషన్, మనం ఎంజాయ్ చేయటానికి.
ఎస్.
ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్ అంటే ఊటీ అంటారు, కొడైకెనాల్ అంటారు, దాని తర్వాత గోవానే అంటారు.
ఎస్.
బాగా ఎంజాయ్ చేయట ప్లేస్. వాటర్ కూడా చాలా బాగుంటుంది, బ్లూయిష్గా సూపర్ లొకేషన్స్ ఉన్నాయండి ఇక్కడ. అలాగే చాలామంది వస్తారు కదా, ఇప్పుడు శనివారాలు వెంకటేశ్వర స్వామి గుళ్ళు, సోమవారం అయితే గుళ్ళు మిస్ అవుతూ ఉంటారు కదా.
అవును.
ఇక్కడ మీకు విషయం చెప్పనా, పదిహేను సెంచరీ ఆ ట్వంటీన్ సెంచరీ టెంపుల్స్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి కాదు రెండు కాదు, ఒక యాభై టెంపుల్స్ ఉన్నాయి. శివుడు విగ్రహం వెలిచింది స్వయంభు.
ఓకే.
మనం అవన్నీ మిస్ అయిపోతాం, ఎవరికి తెలీదు. ఎక్కువ జనాలు ఏంటంటే ఒక బ్యాడ్ గురించి చెప్తే దాన్ని నమ్మేస్తారు.
అదే ఇది ఎక్కువ నెగిటివ్ కూడా ప్రచారం జరుగుతుంది. నిజంగానే అసలు గ్రౌండ్లో ఎంత నిజమా కాదా అని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే ఇది.
లే నేనున్నాను, టూ మంత్స్ ఉన్నాను, అప్పుడు ఎలా వచ్చాను ఇప్పుడు అలాగే ఉన్నా, ఎంత ఆరోగ్యంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నా.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంకోటి, నేను ఎండలోనే తిరుగుతూ ఉంటా చూడండి, ట్యాన్ కూడా అవ్వలేదు. ఏదైనా సరే మనం నమ్మకూడదు, మనం దాన్ని అనుభవిస్తేనే దాని విలువ తెలుస్తుంది అంటారు కదా.
అసలు ఎన్ని ఎన్ని బీచ్లు ఉన్నాయి అసలు ప్రధానంగా మనం విజిట్ చేసే బీచెస్ అంటే గోవా అనగానే గోవా అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది బాగా బీచ్.
ఇరవై ముప్పై బీచ్లు ఉన్నాయి సార్. అవును
దాదాపు sixty to seventy percent people అక్కడికే వస్తారు.
అవును, యా, ఎందుకంటే అది ఫస్ట్ నుంచి అలవాటు చేశారు మీకు.
బాగా కలంగుట్ రెండు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి. ఉమ్.
మనకి పంచాయతీలు ఉంటాయి కదా,
అవి కాకుండా చాలా బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయన్నారు.
వాస్కోడి గామా సైడ్ అయితే మాత్రం మినిమం ఒక నాలుగైదు బీచ్లు ఉంటాయి పెద్ద పెద్దవి.
ఉమ్. ఉమ్.
లొకేషన్స్ కూడా చాలా, అంటే మనం ఏదో మాల్దీవ్స్ అక్కడికి వెళ్తారు కదా, సేమ్ అవే లొకేషన్స్ ఇక్కడ వాస్కోడి గామా గట్ట మినిమం ఇరవై బీచ్లు ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్.
ఒక ఏరియా ఏరియా మొత్తం భలే ఉంటుంది అసలు.
ఉమ్.
మీరు థర్టీ ఫస్ట్ ఒక డ్రోన్ కెమెరా చూస్తే ఏదో సంబరం జరుగుతుంది అన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay okay
night compulsory గోవాలో ఎప్పుడు ఎంజాయ్ చేయాలి అంటే నైట్ లైఫ్ సార్.
yes.
అలాగే షాపింగ్ కూడా ఇక్కడ బాగా చేస్తారు అసలు. నే నేనైతే చాలా చేశాను షాపింగ్. షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే అన్నీ ఒరిజినల్ ఉంటాయి. ఇప్పుడు ఆల్కహాల్ తాగుతారు డ్రింకర్స్, వాళ్ళకు కూడా ఇక్కడ అంటే ఎప్పుడు తాగిన కాకుండా ఇక్కడ ఫ్రెష్ ఫ్రూట్స్తో చేస్తారనమాట. అవి కొంచెం తాగితే ఒంటికి కూడా కొంచెం మంచిది.
Goan Goan drink కాజుతో చేస్తారు.
yeah, Goan drink, yeah, అది ఉరాక్ అని ఉంటుంది అనమాట.
ఆహా,
ఉరాక్ విత్ లిమ్కా దాంట్లో కలిపి లెమన్ విత్ జింజర్.
ఎస్, చాలా వరకు రీల్స్ కూడా చేశారు, మిలియన్స్ వ్యూస్లో ఉన్నాయి కొన్ని.
యా, అలాగే ఇక్కడ రో రోజ్ ఆమ్లెట్ అని ఒకటి ఉంటుంది.
ఓకే,
రోజ్ ఆమ్లెట్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ. మనకి ఆమ్లెట్ వేసి చికెన్ గ్రేవీలా తయారు చేసి అది వేస్తారు ఆమ్లెట్ మీద, అది నంజుకు తిన్ గోవన్ ఫుడ్ చాలా గోవన్ ఫుడ్లో అంటే స్నాక్స్ వరకు అది బాగా తింటారు.
అది గోవన్ ఫుడ్. ఓకే,
ఇక్కడ ఏంటంటే బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ చనా వీళ్ళ వీళ్ళ భలే ఉంటుంది, పేర్లు కూడా బాగుంటాయి.
అవును, చన్నా మసాలా.
మార్నింగ్ అదే తింటారు. మరి వీళ్ళ గ్యాస్ట్రిక్లు గట్టా రావు నాకు అర్థం కాలే. నేను తిన్నా చాలా బాగుంది, నాకు కూడా గ్యాస్ట్రిక్ అనేది ఏం లేదు.
ఓకే,
మరి అంటే క్లైమేట్ బట్టే కదా మనం కూడా అలా పోతా ఉండాల
ఎస్, ఫుడ్ విషయాలకు వచ్చేసి రేట్లు విపరీతంగా పెంచేశారని చెప్పి వినిపిస్తున్నమాట.
సార్.
అది అది నిజమేనా కాదా? అంటే నిజమే, ఎందుకంటే ఒక రకంగా నేను కూడా గమనించాను. ఆ, బిల్లులు అయితే చూస్తే హెవీ, ఇంకా
ఇవి ఉంటాయి సార్. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు ఆహా ఇప్పుడు ఇదే ప్లేస్ ఉంది, మనం ఇక్కడ ఒక బడ్డీ కొట్టి పెట్టేశాం సార్.
క్వాంటిటీ తక్కువ, బిల్లు ఎక్కువ.
ఇది అంతా తిరుగుతారు కాబట్టి మినిమం ఒక పది మంది కొంటే వీడికి హ్యాపీ. సీజన్ లేనప్పుడు వాళ్ళు తెచ్చి వండుతారు కదా, అక్కడ కొంచెం ఏమన్నా వాళ్ళు రేట్లతో పాటు ఐటెం క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తారు. మనం అలా ఆ ఉద్దేశంతో చూడాలి. మీరు హైదరాబాద్లో బిర్యానీ ఎంత పెట్టి తింటున్నారు సార్ హైయెస్ట్?
హైయెస్ట్ అంటే చాలా చెప్పలేము, లోయెస్ట్ చెప్పండి. ఎక్కడి నుంచి స్టార్ట్?
లోయెస్ట్ అంటే హండ్రెడ్ వన్ ట్వంటీ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అవును
ఇక్కడ అంతే ఉంది, జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అంతే. ఇప్పుడు వీళ్ళు కూడా మన మసాలాలు తెచ్చి ఇక్కడ చేయాలి కదా సార్.
అవును.
అంటే టేస్ట్ అలాగే ఉంటుంది. నీకు టేస్ట్ మారింది అనుకోండి, వీళ్ళకి కూడా మనం అనొచ్చు.
కాదు ఆది గారు, సోషల్ మీడియా ఎఫెక్ట్ ఏమైనా ఉందంటారా? అంటే లాస్ట్ కోవిడ్ తర్వాత ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి ఒక ఫోన్ ఉంటుంది, ఒక రీల్ పెట్టడం, అక్కడ ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ వెంటనే అది హైలైట్ చేయడం ఇది జరుగుతుంది.
దాన్ని కొంచెం హైలైట్ చేసి అది
అది ఎంతవరకు ఉంది గోవా మీద, టూరిజం, గోవా టూరిజం మీద?
సార్ ఇప్పుడు టూరిజం అనే కాదు సార్, ఓన్లీ సోషల్ మీడియా నడిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా చూసుకోవచ్చు, నా అన్వేషణ ఆయన ఒక యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు.
అవును,
ఎవరెవరైతే గేమ్స్ అందరికీ ఉంది, అది అంతం చేయగలరు అనుకుంటున్నారా?
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ.
అది అవ్వదు, కష్టం. కానీ వీళ్ళని ఆపొచ్చు అంతే. మన వాళ్ళకి ఇది ఆడొద్దు బాబు, జాగ్రత్తలు చెప్పడం వరకే. సోషల్ మీడియా అంత ఇంపాక్ట్ చేసిందంటే మినిమం ఒక లక్ష కోట్లు అది మనం తవ్వుతుంటే తెలుస్తుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది అసెంబ్లీలో, ఎవరైనా సరే దీన్ని ఆడిపించిన వాళ్ళు, ప్రమోట్ చేసిన వాళ్ళు అందరికీ కేసులు పెడతా తీవ్రంగా ఉంటుంది అనగానే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళందరూ బాబు బాబు అని <laughs> బతిమాలుకుంటున్నారు.
అవునవును, కేసులు ఖచ్చితంగా కేసులు పెడతాను. ఎస్,
సోషల్ మీడియా నడిపిస్తుంది సార్ దేన్నైనా సరే. ఒక ఇన్సిడెంట్ కదిపాలన్నా సోషల్ మీడియా ఏదైనా సార్
సో అది కాస్త దీని మీద ఎఫెక్ట్ ఉందని వచ్చారు.
ఉంది.
సో చాలా వరకు సెలబ్రిటీస్ బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ అందరూ గోవాలో ఒక సొంత ప్లాట్, సొంత విల్లా అనేది కట్టుకోవడానికి ఇష్టపడతారు. ఇప్పటికే చాలా వరకు వాళ్ళు ఇక్కడ సొంత విల్లాస్ కలిగి ఉన్నారని చెప్పి కూడా విన్నాం.
అవును, మన తెలుగు వాళ్ళు ఎందుకు సార్, ఇప్పుడు మన హీరోస్ ఉన్నారు, జూనియర్ ఎన్టీ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు.
మన తెలుగు వాళ్ళకి చాలా మంది ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్కి ఉంది, నాగార్జున గారికి ఉంది, అందరికీ ఇక్కడ.
మీకు వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఇప్పుడు గోవాలోనే చేశారు, మీకు తెలుసు కదా.
అవును, కొంతమంది జరుగుతూ ఉంది.
ఆ రిసెప్షన్ పెళ్ళిళ్ళు గోవాలోనే చేశారు. గోవా అనేది ఒక ప్లెజెంట్గా ఉంటుంది, ఎలాంటి ఇది ఉండదు. కాబట్టి ఇక్కడ ల్యాండ్ కూడా అంటే పోర్చుగీస్ వాళ్ళు అప్పుడు ఇక్కడికి వచ్చి హిందూస్ని మార్చేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ముసలోళ్ళు అయిపోతే ముసలోళ్ళు అయిపోయి ఇక్కడ చనిపోతే ల్యాండ్స్ గట్టా అలా మిగిలిపోయి ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి నార్మల్గా చూసుకోవచ్చు, వాటర్ లెవెల్ అనేది రెండు వంతులు ఉంటే భూమి అనేది ఒక వంతు ఉంటుంది. అది ప్రపంచానికి అంటాం.
కానీ గోవాకి కూడా ఓకే, మూడొంతులు వాటర్.
గోవా కూడా సేమ్ వాటర్. యా చూడండి సార్, మనం హైదరాబాద్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ తర్వాత జహీరాబాద్ అటు సైడ్ మనం సైట్స్ కొంటున్నాం కదా, ఎందుకు?
అవును,
మంచిగా చెట్ల దగ్గర ఎంజాయ్ చేయాలి అని చెప్పి కొంటున్నాం. దానికన్నా గోవాలో పెట్టుబడి పెడితే ఇంకా బెటరు. ఇప్పుడు ఇదే పంజిమ్ ఏరియాలో ఒక స్క్వేర్ ఫీట్ ఎంత ఉందో తెలుసా మీకు? One lakh twenty five thousand ఉందంట.
ఓకే,
ఫ్యూచర్లో ఇంకా డబల్ అవుతుంది, డబల్ డబల్ త్రిబుల్ అవుద్ది.
అవును,
మనం రెండు వేల సంవత్సరంలో ఇక్కడ ఉన్నది ఒకటి వచ్చేసి గజం రేటు పదివేలు.
టక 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 ఎంత రేట్లు పెరిగింది సార్ అసలు.
ఎస్, అన్ని చోట్ల పెరిగింది, ఇక్కడ పెరిగింది.
ఎక్కడైనా మనం తెలుసుకునేది భూమి మీద పెట్టుబడి పెడితే అది పెరుగుతూనే ఉంటుంది అని.
రియల్ ఎస్టేట్ కూడా బాగుంది ఇక్కడ.
రియల్ ఎస్టేట్ చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఏంటంటే చాలా వరకు గోవా రాగానే మనం అన్నట్లు పబ్స్, బీచ్ వ్యూ పాయింట్లు, అది కాకుండా వాటర్ స్పోర్ట్స్ని ఎక్కువ ఇష్టపడతారు. ప్రధానంగా ఈ మధ్యకాలంలో బాగా అనిపిస్తుంది ఏంటంటే ఈ వాటర్ స్పోర్ట్స్ ఎవరైతే ఉన్నారో యజమానులు, వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ గ్యాంబ్లింగ్ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అని చెప్పి అనిపిస్తుంది.
నైంటీ పర్సెంట్ సార్ స్కామ్ చేస్తున్నారు అనేది వార్తలు వినిపిస్తున్నాయి అంటున్నారు.
ఇదేంటి వాస్తవంగా?
నిజమా అనేది కూడా అది నిజం కాదు. ఎందుకంటే మనం ఎంచుకునే బట్టి ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు చాలామంది ఫేక్ ప్రాపగండా ఎక్కువ ఉంటుంది. మనం దాన్ని అవాయిడ్ చేసి కొంచెం మంచి ఎలా ఉన్నాయి. మినిమం వాటర్ స్పోర్ట్స్కి ఎంత పెట్టొచ్చో తెలుసా సార్? పదిహేను వందలు పెట్టొచ్చు.
ఏమేమి వస్తాయి ఈ పదిహేను వందల్లో?
ఈ పదిహేను వందలు ఏంటంటే స్కూబా డ్రైవింగ్ వస్తుంది, అలాగే వీడియో కూడా వాళ్ళే ఇస్తారనమాట, అండర్ గ్రౌండ్ చేపలది గట్ట మనం వెళ్ళింది. అది కాకుండా parachute, banana ride, jet ride, అలాగే ఐదుగురు కలిపి ఒక దాని మీద ఉంటుంది, స్పీడ్ బోట్ అనే టైప్లో ఉంటుంది.
Okay, so including food,
including food. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడికి బస్సు కూడా Pickup and drop కూడా ఉంటుంది.
pickup and drop.
చాలా ఎంజాయ్ చేయొచ్చు సార్ పదిహేను వందల్లో.
Okay, ఈ పది ఈ పదిహేను వందల్లో.
మినిమం ఒక నలుగురు ఫ్రెండ్స్ అలా వచ్చి ఎంజాయ్ చేశారనుకోండి, గట్టిగా కొడితే ఆరు వేలు పోద్ది, కానీ అరవై సంవత్సరాల్లో చెప్పుకోవచ్చు ఆ ఎంజాయ్మెంట్.
ఓకే
మనం ఎంచుకునే బట్టే ఉంటుంది సార్ ఏదైనా చెప్తున్నా. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి మూడు వేల ఐదు వందలు అంటాడు, అంతా అయిపోయిన తర్వాత ఈ పదిహేను వందలలో చూసి స్కామ్ అంటాడు. అది మనం మనం ఎంచుకునే బట్టి ఉంటుంది అంతే.
ఓకే. తర్వాత ఫారినర్స్ కూడా బాగా తగ్గిపోయారు అని చెప్పి వినిపిస్తుంది అన్నమాట.
ఫారినర్స్ యా
ఓన్లీ ఇక్కడ ఒక రష్యన్ బీచ్ ఉంది, ఎక్కువ మంది అక్కడే రష్యన్స్ అక్కడే ఉంటారు. రష్యన్స్ అంటే ఎక్కువ మంది వాళ్ళే వస్తారు, కానీ మిగతా బీచెస్కి రావట్లేదు అని దాన్ని ఏమంటారు?
అవును, ఫారినర్స్ అనేది తగ్గడం కాదు సార్. అది ఇప్పుడు ఈ ఏప్రిల్ ఉంది కదా, మనకేంటంటే వాళ్ళు అక్టోబర్లో వస్తారు. వచ్చి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ఇక్కడ ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు అనమాట. ఎందుకంటే అక్కడ మంచు ఎక్కువ కురుస్తుంటుంది, మొత్తం మంచు అక్కడ ఎంజాయ్ చేయలేరు. మన దగ్గర అంతేం ఉండదు కదా, సేమ్ అదే స్టైల్ ఇక్కడ గోవాలో ఎంజాయ్ చేయటానికి. అందుకని ఇప్పుడు వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇప్పుడు వెళ్ళిపోతారు,
ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళా అక్టోబర్ ఆ టైంలో వస్తారు.
అదే సీజన్ ఉంటుంది కదా, సిక్స్ మంత్ గోవా.
మీకు ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు మనం ఏదైతే బీచెస్ దగ్గర బెంచెస్ పెట్టుకుని చూస్తుంటాం కదా, అలా కూర్చుని మంచిగా ఆస్వాదిస్తుంటాం, అవి త్రీ మంత్స్ మూసేయాలి.
ఓకే,
ఎందుకంటే వాటర్ అనేది పైకి ఒడ్డుకు వచ్చేస్తుంది.
ఆహా,
గవర్నమెంట్ రూల్ అది, ముయ్యకపోతే వీళ్ళ డైరెక్ట్ కూల్ చేస్తారనమాట.
ఓకే.
ఆ మూడు నెలలు గోవాలో బంద్ అయితే ఉంటుంది అనమాట. అవి కొన్ని ఏరియాస్ దగ్గర వాటర్ వస్తుంది కాబట్టి.
సో గోవా రాగానే అందరికీ గుర్తొచ్చేది మందు. ఇక్కడ తక్కువ ఏదన్నా ఉన్నదంటే అప్పటికి మందే అని చెప్పి అంటారు. సో దాని గురించి ఏమంటారు? మందు రేట్లు అంటే పెరిగాయా, అలానే ఉన్నాయా?
మందు రేట్లు ఇక్కడ పెరగవు సార్, నైంటీ పర్సెంట్ పెరగవు. ఎందుకంటే ప్యూర్ మందు, అలాగే వచ్చేదే దాని గురించి. చాలామంది ట్రోల్స్ కూడా నేను చూసా, గోవాలో మందు ఒకటే తక్కువ మిగతా అన్ని ఎక్కువ అని చెప్పి. కానీ దాని గురించి చాలామంది వస్తారు కదా. ఇప్పుడు అందుకే మీకే చెప్తున్నా, గోవా వచ్చినప్పుడు మందు తాగుతూ మంచిగా హెల్మెట్లు అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ.
వస్తా వస్తా అక్కడికే వస్తాను నెక్స్ట్.
చాలా అంటే చాలా ఎక్కువ రేట్లు
సో రూల్స్ ఎలా ఉంటాయి? పోలీసు ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉంటాయి? అంటే మనకన్నా చాలా దారుణంగా స్ట్రిక్ట్గా ఉంటారు ఇక్కడ. అంటే హెల్మెట్ లేకపోతే పదిహేను వేల రూపాయలు, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇరవై ఐదు వేల రూపాయలు, డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళిపోవడం. ఇక్కడ ఇంకా ఏం రికమెండేషన్స్ అనేది ఉండవని చెప్పి కూడా విన్నాము.
సార్. గోవాని ప్రశాంతంగా ఉంచాలని వీళ్ళు ఏమండి, ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోలేదనుకోండి పదివేలు ఫైన్ వేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనుకోండి పదిహేను వేలు డైరెక్ట్ కోర్టులో తీసుకోవాలంటారు. అలాగే ఇంకోటి కూడా ఉంది, మనం ఏదైనా బుల్లెట్లు వేసుకుని డట్ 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 అలాంటి సౌండ్లు చేసామనుకోండి సీజ్.
బండి సీజ్ చేస్తారు.
అంటే మనం ఊరు కానీ ఊరు వచ్చినప్పుడు దీన్ని ఎంజాయ్ చేయాలి తప్ప వాళ్ళకి భంగం కలిగించకూడదు కదా.
ఎస్,
అది వాళ్ళు చెప్పేది, మన సేఫ్టీ గురించే. ఇప్పుడు మీరు చూడండి, జస్ట్ అలా ప్యాన్ చేస్తే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకునే ఉంటారు, సీట్ బెల్ట్ పెట్టుకునే ఉంటారు.
అవును,
వాళ్ళ జాగ్రత్త. ఇప్పుడు ఇక్కడ మందు తక్కువ అంటున్నారు కదా, తాగి ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకో ఎవరికి గోవా వచ్చేలా అయ్యాడు అంటారు కదా.
జరిగింది.
అందుకని ఫుల్లీ స్ట్రిక్ట్ ఉంటుంది.
అది ఇదంతా పక్కన పెడితే ఫ్యామిలీస్తో వచ్చి గోవాలో ఎంజాయ్ చేయాలంటే పర్టికులర్ ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా? అంటే బీచెస్ కాకుండా. సో ఓల్డ్ గోవా ఉంది మనకి, చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి.
అవును అవును,
మడ్గావ్ వెళ్ళినా కానీ మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. లేదు మనం వాస్కోకి వెళ్ళినా కానీ ఇంకా ఉన్నాయి.
వాస్కో వాస్కో చాలా బాగుంటుంది.
సో నియర్ బై మీరామార్ బీచ్ ఉంది. అండ్ పక్కన డోనా పౌలా చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ.
డోలోపాల వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. సన్సెట్ సన్ రైజ్ భలే కనిపిస్తుంది అసలు. దానికి ఒక చరిత్ర కూడా ఉంది, అది మన వీడియోస్ దాంట్లో. అంటే ఇక్కడ ఒకటి కాదు సార్, what not అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే.
బాగా ఎంజాయ్ చేయాలంటే కంపల్సరీ మైండ్లో టక్మన్ వచ్చేసే ప్లేసు గోవా. భక్తి నుంచి ముక్తి వరకు, ఇంకా నాటు భాషలో చెప్పాలంటే అన్నీ ఉన్నట్టు.
అది మనం చూస్తున్నాం కదా ఈ మాండవి రివర్, ఇది
అవును, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. గోవా ఒకవేళ మనిషి అనుకుంటే హార్ట్ ఇది. ఇదే అంటే సంపద మొత్తం సృష్టించేది ఈ మండోవి రివరే.
మండవి రివర్, ఇది అరేబియా సముద్రం back water.
యా, ఆ సముద్రంకి అక్కడ కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే,
మనకి చూసుకోవచ్చు, సాయంత్రం పూట ఎంజాయ్ చేయటానికి క్రూజ్ కూడా ఇక్కడి నుంచే బయలుదేరుతాయి అన్నమాట.
yes. సో ఏది మనం చూస్తున్నాం?
యా, మ్యూజిక్ క్రూజ్ ఉంటాయి, అవి జస్ట్ అరౌండ్ సిక్స్ హండ్రెడ్ అట్లా ఇక్కడే స్టార్ట్ అవుతాయి అనమాట.
అవును, okay sir,
ఇక్కడ నుంచి వెళ్ళి ఆ అరేబియన్ సీ దగ్గర టచ్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తుంది.
okay
బాగా ఎంజాయ్ వన్ అవర్.
okay
అదే ఇంకోటి ఏంటంటే ఇక్కడ డాల్ఫిన్ సర్కిల్ అంటారు, ఇది dolphins ఎక్కువ ఉంటాయి.
okay, ఇక్కడే ఉంటాయి.
యా అవును, ఈ మండోవి రివర్ అంత చాలా ఫేమస్ అనమాట.
సో
అలాగే మనకి ఇక్కడ వాకింగ్ స్ట్రీట్ కూడా కట్టారు వీళ్ళు.
ఎస్
ఇక్కడ నుంచి మిరామార్ బీచ్కి ఫోర్ కిలోమీటర్స్. మంచిగా గాలి చూసారా, ఈ గాలిని ఆస్వాదిస్తూ మంచిగా వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని కూడా ఇక్కడ పెంచుకుంటాం.
ఎస్ సో చాలా వరకు మనం చిన్న చిన్న ఇవి చూస్తున్న బోట్లు, షిప్పులు. సో ఇదంతా టూరిజం సంబంధించి దాదాపు ఈ టైంలో ఈవినింగ్ టైంలో అంతా మళ్ళీ ఈ రివర్లో వెళ్ళిపోయి అరేబియా సముద్రానికి వెళ్ళి అక్కడ మొత్తం.
అవును రివర్, అవును సార్. ఫిషింగ్ గట్టా చేసి ఆ బోట్స్ అటు సైడ్ ఉంటాయి సార్.
ఓకే
మనకి ఎంజాయ్ చేసే బోట్స్ ఇటు ఉంటాయి, అటు సైడ్ ఏమో ఫిషింగ్ చేసి అనేది అక్కడ చేపలన్నీ అక్కడ దొరుకుతాయి అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇక్కడి నుంచి అటు సైడ్ వెళ్ళాలనుకోండి సార్, నార్మల్గా అయితే తిరిగి వెళ్ళాలి.
ఓకే తిరిగి రావాలంటే ఎన్ని కిలోమీటర్లు మొత్తం అటు సైడ్ రావాలంటే?
అదొక తిరిగి వెళ్ళాలంటే సిక్స్ కిలోమీటర్స్ పడుతుంది సార్.
ఓకే,
అంటే ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ కూడా ఉంటుంది మనకి. అది అవాయిడ్ చేయటానికి వాళ్ళు ఫ్రీ షిప్లు ప్రొవైడ్ చేస్తారు.
సో ఫెర్రీ బోట్స్
అటు నుంచి ఇటు నుంచి మినిమం టెన్ మినిట్స్, ఎవ్రీ టెన్ మినిట్స్కి కంపల్సరీ బోట్ ఉంటుంది.
ఫ్రీగా. ఓకే, మన కారు కానీ బైక్ కానీ.
ఆ కారు కానీ ఏదైనా చేయొచ్చు. మనకి ఏమైనా ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు. కారు వాళ్ళు, బైక్స్ వాళ్ళు ఎప్పుడు ఎవరు free service చాలా గౌరవిస్తారు సార్.
ఓకే, మొత్తం అయితే free services government చేసింది.
గోవా వాళ్ళు చాలా గౌరవిస్తారు.
ఓకే
మరి ఎందుకు నెగిటివ్ వస్తుందో నాకు అర్థం కావట్లేదు. చాలా గౌరవిస్తారు.
ఓకే
మనకి ఏదైనా అడిగినా తక్కువని చెప్తారనమాట.
సమాధానం చెప్తారు. ఎస్,
ఎందుకు సార్ మనకి ఇప్పుడు సార్ నాకు ఇలా అడ్రస్ ఇది మిస్ అయింది ఇది అన్నాను అనుకోండి, అవునా అంటే అవునా అండి తెలుగు కాదు వాళ్ళ లాంగ్వేజ్లో, కొంకణి లాంగ్వేజ్లో లేదా హిందీ, ఇంగ్లీష్ ఈ లాంగ్వేజ్ అన్నీ ఇక్కడ వీళ్ళకి వచ్చు, బాగా చెప్తారు. నాకైతే నచ్చింది
మీరు మీరు అన్నారు ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ ఎక్కడి నుంచే జనరేట్ అవుతుంది.
ఇదే.
సో మనం చూస్తున్నాం క్యాషినోస్ మొత్తం జీవితాలంతా
ఇగో ఈ నదే. అవును ఇక్కడే
లక్కీ డ్రా అనేది అక్కడే ఉంటుంది అంటారు.
అంతే.
సో ఇదంతా మొత్తం మీరు చూస్తుంది మొత్తం ఈ ప్లేస్ మండోవి రివర్లోనే క్యాషినోస్ కావచ్చు.
మళ్ళీ ఇంకోటి సార్, ఇవన్నీ లీగలే, ఇల్లీగల్ కాదు, లీగల్గా రన్ అవుతుంది.
ఓకే ఓకే లీగల్గా రన్ అవుతుంది, గవర్నమెంట్ permission.
ఏదైనా సరే మన మన మీదే ఉంటుంది, మనం తీసుకున్న డెసిషన్ మీదే ఉంటుంది.
Yes yes.
ఏదైనా ఆడాలన్నా లేకపోతే ఎంజాయ్ చేయాలన్నా.
So సో ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ.
చాలా అంటే చాలా సార్. ఇక్కడ రీసెంట్గా సంబా ఫెస్టివల్ జరిగింది, కార్నివల్ ఫెస్టివల్ ఉంటుంది. అలాగే మనకి సినిమాకి సంబంధించి ఐఫా అది కూడా రన్ అవుతుంది. చాలా బాగుంటాయి సార్.
అవును, సినిమా అనగానే గుర్తొచ్చింది, మన ఇదే ఇదే ప్లేస్లో ఉన్నాము.
యా
ప్రతి సంవత్సరం ఫిలిం ఫెస్టివల్ ఇక్కడే జరుగుతుంది, ఐనాక్స్ ఎస్ ఇక్కడే ప్రతి సంవత్సరం ఇక్కడే జరుగుతూ ఉంటుంది.
యా ఇక్కడ ఐనాక్స్ థియేటర్ కూడా ఉంటుంది. ఇక్కడ హోలీ బాగా చేస్తారు సార్, న్యూ ఇయర్ బాగా చేస్తారు, ప్రతి పండగ హైలైట్ చేస్తారు. ఇప్పుడు ఇలా ఉంది కదా రోడ్డు ప్లెయిన్గా, ఫుల్ డెకరేషన్ ఉంటుంది. అసలు ఇదేంటబ్బా కొత్త ప్రపంచంలోకి వచ్చామని బాగుంటుంది, చాలా బాగుంటుంది సార్.
కొత్త ప్రపంచంలోకి వస్తుంది.
ఇక్కడ అంటే చాలామంది అక్కడే సఫర్ అయ్యి అలే ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండొచ్చు మంచిగా, లైఫ్ లాంగ్ మొత్తం ఇక్కడే ఉండి లైఫ్ మొత్తం ఇక్కడే గడిపి ఎంజాయ్ చేయొచ్చు.
ఎస్. సో తర్వాత తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
నైంటీ పర్సెంట్ గోవాన్ ఉంటే టెన్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉన్నారు అప్పట్లో.
ఓకే
ఇప్పుడు ఏమైందంటే అది సెవెంటీ థర్టీగా మారిపోయింది.
ఓకే
చాలామంది థర్టీ మనకి అసోసియేషన్ కూడా ఉన్నాయి, తెలుగు గోవా అసోసియేషన్స్ అని చెప్పి.
తెలుగు అసోసియేషన్ ఏ లొకేషన్కి ఆ
ఏ లొకేషన్ వాస్కోకి వాస్కో, ముప్సాకి ముప్సా, పంజిమ్కి పంజిము.
పంజిమ్కి పంజిమ్. సో thank you అది. ఇంకా చాలా ఉన్నాయి గోవా గురించి, బట్ పర్టికులర్గా ఈ డౌట్స్ మాత్రమే కొంతమందికి ఉన్నాయి కాబట్టి ఆ డౌట్ క్లియర్ చేయడానికి మనం ఈరోజు అసలు నిజంగానే వాస్తవమా కాదా అని చెప్పే ప్రయత్నం కూడా చేశాము.
నేను అనుభవించింది చెప్పేసాను సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికే రావాలి, బ్యాంకాక్లు ఇంకాక్లు అవి మనకి సాంప్రదాయాలు కాదు.
అదే కొంపతీసి కుదిరితే ఇక్కడే మీరు సెటిల్ అయిపోదామని అనుకుంటున్నారా?
కొత్త బైక్ కూడా కొనుక్కున్నాం, ఆ బ్లాగ్ కూడా వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇక్కడే సెటిల్ అయితే బాగుంటుంది సార్, ఎలాంటి గొడవలు వద్దు
ఓకే ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మైండ్లో ఏముండదు, ఎవరిని ఎవరు పట్టించుకోరు.
సార్. ఒకటి చెప్పనా, సినిమాలు కావాలనుకోండి, తెలుగు సినిమాలు మనకి ఇక్కడ ఆరేడు థియేటర్లు ఉన్నాయి, తెలుగు సినిమాలు కూడా ఆడతాయి గోవాలో, ఓకేనా?
ఎస్,
రాజకీయాలతో పనే లేదు. ఇప్పుడు సీఎం ఉన్నారనుకోండి, ఇలా నడుచుకుంటే పోతారు ఆయన, సార్ హాయ్ సార్ మాట్లాడుకుంటే వెళ్ళొచ్చు.
ఓకే, అవునా?
సీఎం గారు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉండదు, ఉంటుంది, కానీ ఎవరు హాని చేయరు, అంతవరకు ఆలోచించారు. ఇక్కడ ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. అంత ఫ్రెండ్లీగా ఉన్న దగ్గర ఉండకుండా వెళ్ళి ఎందుకు సార్ మనకి. చాలా బాగుంది, నాకైతే బాగుంది సార్ ఇక్కడ,
అంటే గోవా అంటే ఓన్లీ బీచ్ లైఫ్ ఒకటే కాదు అండ్ క్యాష్నెస్సే కాదు, దానికి మించి గోవాలో చాలా ప్లేసెస్, అద్భుతమైన ప్లేసెస్.
చాలా ఉంది.
ఇది మనకి దేవుడిచ్చిన ఒక వరం అనుకోవచ్చు. భూలోక స్వర్గం అయితే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పొచ్చు గోవా. చాలా వరకు గోవా అనగానే నెగిటివ్ మైండ్తోనే ఎక్కువ మంది ఉంటారు, అవన్నీ మార్చుకోండి. హ్యాపీగా ఫ్యామిలీస్తో కూడా గోవా వచ్చి మీరు చాలా ప్లేస్ని అయితే విజిట్ చేయొచ్చు. ఎందుకంటే ఎవరో చెప్పింది నమ్మి అయితే మీరు మోసపోవద్దు. జరుగుతాయి ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి, అదే నిజం అనుకోని చెప్పి చాలా వరకు ఇది జరుగుతుంది బాయ్కట్ గోవా అని కూడా. సో అంటే మేము సపోర్ట్ చేస్తున్నామని కాదు, వాస్తవ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిస్థితులు మాత్రమే ఈరోజు మేము మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. Over to studio.
Thank you.